తాత తాత.
ఏంట్రా బుల్లి బాబు?
శివం తాత, శివం తాత.
పొద్దుటే నీ ముఖమే చూశాను రో. శవం మనిషిదేనా?
అవును తాత, మనిషిదే, పగ్గాల వీధిలో.
అది
ఓం యమాయ సోమగుం సునుత యమాయ జుహుతా హవి యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నిదూతో అలంకృత. బాబు, బొత్తిగా అనుభవం లేనట్లున్నావు. ఓ మనిషి ఎలా బతికాడన్నది కాదు ముఖ్యం, ఎలా చచ్చాడన్నదే ముఖ్యం. మీరేం చేయదలుచుకున్నా ఇప్పుడే చెయ్యాలి, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. గోదానాలు భూదానాలు బోల్డు కార్యక్రమాలు, పిండి కొద్ది రొట్టె.
ఎరా, బంధువులందరికీ కబురు పెట్టారా?
ఘనంగా జరిపించారా స్వర్గానికి పోతాడు, ఏదో తూతు మంత్రంగా జరిపించేద్దాం అనుకుంటారా నరకానికి పోతాడు. నిర్ణయం మీది, తతంగం మాది. రే రుద్ర, రావాలి, వచ్చి నీ బేరం మాట్లాడుకో. మళ్ళీ తర్వాత కళ్ళకు చాలలేదు, పూలలకు చాలలేదు, ఏ కిరసనాలు లేదు అని గొడవ పెట్టుకో. ఎంత కిరసనాలు పోసినా తగలడు చావట్లేదు ఈ శవాలు.
మహానుభావుడు ఎలా పోయాడంట?
అబ్బా
వయసొచ్చి.
సావొచ్చనుకున్నా.
ఏంట్రా నీ గొడవ?
శవం కాల్తేనే మాకు ఎలుగు. నీ అయ్యని నేను కాల్చాలి, నా కడుపు నువ్వు పోసాలి. ఏయ్, ఎక్కువ ఏడవకు, శవానికి సిరాకొచ్చి లెగిసిపోద్ది. ఈ ఏడుపు బతుకున్నప్పుడు ఉంటే కోతంత నవ్వి చచ్చేవాడు. చూడు పాపం, సావుకళ్ళు లేకుండా చచ్చాడు.
రే తాగేసి ఎక్కువ మాట్లాడుకో.
తాకుండా నువ్వు కాల్చు శవాన్ని చూస్తాను.
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావా?
రే రుద్ర, రాకరాకి శవం వస్తే ఏమిట్రా నీ గోల? అయ్యా, వాడు కాదు, పోయిన తండ్రి గారు మీకు ముఖ్యం.
ఆడికి రూపాయి ఇవ్వకండ్రా.
పొలకట్లో గొడవ ఎందుకురా? ముందు సజావుగా కార్యక్రమం జరిగేట్టు చూడండి.
1,
ఏంటి గొడవ? ముందు కార్యక్రమం పూర్తి చేయండి.
కానీ తొందరగా.
2, 3, 4, 5.
ఇదిగో సుబ్బారావు, ఎంతో కొంత చేతిలో పెట్టు.
ఏరా, నీకేమైనా మెంట్లా? తెలుసుగా నా పనేంటో నీకు.
బతకడానికి ఒక్కొక్కరు ఒక్కో పని. నేను అప్పడాలు, నువ్విది.
పెళ్ళి నా ఒంటికి పడదు. అది చేసుకున్నాక ఈ పని చేయొద్దంటే అస్సలు పడదు. అప్పుడే ఇష్టమా?
నీకు నచ్చితే సరే.
నువ్వో క్రాక్, నేనొక బోకు. అయినా సుఖంగా ఉన్నాన్రా. నా కొద్దీ బాదరాబంది. రోజుకో మగాడు, ఇష్టం వచ్చిన బతుకో. అది చెయ్యి, ఇదొద్దు, అది బాగుంది, ఇది బాలేదు, వద్దురా బాబు, నాకిది బాగుంది. అయినా నీ దగ్గర ఏముందిరా? నువ్వు నీ అప్పడాలు ఊరంతా తిరిగి అమ్ముకోవడం. అవి పెడతావా నాకు? ఏం సుఖ పెడతావు? నీ డొక్కు సైకిల్ మీద ఎక్కించి తిప్పుతావా నన్ను?
నీకోసం కారు కొంటాను, అందులో తిప్పుతాను. మన మొగుడు పిల్లల్లా, పిల్లా పాపలతో, అమ్మ నాన్నల్లా కలకల్లాడుతూ.
హే, నువ్వు కారు పోరా, కొన్నాక చూద్దాంలే.
ఆ మాట చాలు.
ఏయ్, నువ్విచ్చిన 200 ఇంకా ఖర్చు పెట్టలేదు. ఎప్పుడైనా ఆడదాని ఒంటి సుఖం అనుభవించావా?
నేను పుట్టగానే అమ్మ చచ్చిపోయింది.
మియా, కాల్ సెంటర్ గాడి అన్నావు కదా, అది చూస్తే కాల్గల్లాగా కనిపిస్తుంది. చెత్త కింద కూడా అమ్మలేను. అరే ఇర్ఫాన్,
క్యా సాబ్?
ఎంతసేపు చేస్తావురా ఆ పని? తొందరగా చేయి. అరే పొద్దుగల ఈరోజురా. అరే ఓ డక్కన్, ఏం కావాలరా నీకు?
పాత కారు కొందామని వచ్చాను.
కొంటావా నువ్వు? బడ్జెట్ ఎంత అన్నా?
10,000 పర్వాలేదు.
అబ్బా చాలా బడ్జెట్ ఉంది రా నీ దగ్గర. ఆ కార్ ఓకేనా అన్నా?
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఎన్ని కిలోమీటర్ అన్నా వస్తుంది. నువ్వు తోస్తే దాంట్లో ఇంజన్ లేదురా భయ్.
నడిచే కారు చూపించు బాబాయ్.
నీ 10,000కి తూకం సామాన్ కూడా దొరకదు.
కోప్పడకు బాబాయ్. పోనీ ఎంతలో దొరుకుతుంది చెప్పొచ్చు కదా.
50,000కి మారుతి వస్తుంది. Ladies driving okay?
అంటే 50,000 బాగా, ఓ 25,000.
ఏ మోడల్ అయినా పర్వాలేదా?
కారైతే చాలు.
పేరేంటి?
మారుతి, ఇండికా, బెంజు ఏదైనా.
బెంజ్. కార్ పేరు కాదయ్యా, నీ పేరు చెప్పు.
బుచ్చి. కారు నా పెళ్ళికి.
తెరకు దహేజ్ మే పెట్రోల్ మిల్ రా క్యా రే? అరే మియా, కార్ని పెళ్ళాన్ని తెచ్చుకోవడం సులభం, కానీ వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఆలోచించుకొని తొందరగా రా అన్నా.
వత్తా బాబాయ్.
ఠీకే భయ్.
ఏ రాజయ్య, మా ఏం చూసావా?
చూడలేదక్క.
చూసింది చాలు. ఎలే అక్కట అక్క ఎద్దవ్వా, ఎక్కడ సచ్చాడే మడిసి. తాగుడు తాగుడు.
ఏయ్
ఏట్రోయ్ చాలా హుషారుగా ఉన్నావు, మంచి గిరాకీ ఏమైనా తగిలిందా?
ఏంటి తగిలేదు బొప్పి? నీ కల్తీ సారా తాగి ఒక్కడైనా సచ్చి ఉండడా అని వచ్చాను.
నిన్ను కెలికాను చూడు. నాదిరా నాదిరా తప్పు.
కెలికింది చాలు పొయ్యి సారా.
అరువు లేదు.
నిన్న ఆఫ్ పోసి పుల్లుకు డబ్బులు దొబ్బావు. ఆ ఆఫ్ పోయి మరి నాకు ఎక్కింది ఆఫే.
నోర్మయ్, నువ్వు నిన్ను తాగింది ఫుల్లే.
ఏయ్,
వాడికి కావలసినంత పోయిరా.
మహారాజ మహారాజ మహారాజ, ధర్మప్రభువులు చూడటానికి ఎదవలా ఆపడతావు కానీ బంగారం బంగారం. ఇల్లరికం వచ్చి తేరగా దొబ్బి తింటున్నావు అని ఊళ్ళో వాళ్ళు అంటారు కానీ.
చాలు చాలు, ఇంకా ఆగు.
అలాగే.
రేయ్ బజ్జలేరా? రేయ్ తాత జాగ్రత్త, కంగారుగా తాగొద్దని చెప్పు.
మడిసివి నల్లపోసైపోయావు.
నీ అబ్బని తప్పించుకుని రావాలి కదా. రెకరెకలాడుతున్నావు. చూసిన ప్రతిసారి కొత్తగానే అనిపిస్తున్నా. ఇద్దరు పిల్లల తల్లివంటే కొత్త ఆడెవ్వడూ నమ్మడు.
సాల్లే సంబడం. ఆడి జాడ తెలిసిందా?
నీ అబ్బదా?
నా కొడుకు అబ్బది. ఎతికితానల్లే, నాకు తెలుసు. అదంతా వట్టి మాటలు.